జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. అడియన్ రామానుజదాస్ ఎంబెర్మాన్ తిరువడిగళే శరణం, నమ్మాళ్వార్ తిరువడిగళే శరణం, ఆచార్య తిరువడిగళే శరణం. మీ అందరికీ కూడా రేపు వచ్చే పుష్యమాస అమావాస్య ఏం చేసుకోవాలమ్మా, ఎలా చేసుకోవాలమ్మా అనేసి చాలామంది అడుగుతున్నారు. ఆ వివరాలు మీకు నేను ఇప్పుడు చెప్తాను. అలాగే మీకు వచ్చేటప్పటికి డైరెక్ట్ అపాయింట్మెంట్లో రేపు హైదరాబాద్లో 10, 11 నేను హైదరాబాద్లో ఉంటున్నాను. ఎవరికైనా డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలనుకుంటే కనుక తీసుకోండి. అలాగే ఫోన్ అపాయింట్మెంట్లు కూడా కావాలనుకుంటే కనుక తీసుకోండి. అలాగే మీకు వచ్చేటప్పటికి పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే చక్కగా మీరు స్వామి దయ వల్ల వాళ్ళు చక్కగా ఇస్తున్నారు కాబట్టి ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నామమ్మా అనేసి చాలామంది అంటున్నారు. కాబట్టి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చెప్తున్నాను నేను, వాళ్ళ దగ్గర తీసుకోండి, చాలా చక్కటి ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి. సరే, మనకు వచ్చేటప్పటికి ఈ అమావాస్య ఎలాంటి అమావాస్య అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎన్ని కష్టాలున్నా ఆ కష్టాలన్నీ తీరిపోయి చక్కటి సుఖశాంతులు, అలాగే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏళ్ళనాటి శని ఇలాంటివి ఉన్న శనీశ్వరుడు ఎక్కడ ఉన్నా సరే, ఎక్కడ నుంచి మనల్ని బాధిస్తున్నా కూడా అక్కడ నుంచి మనకి తప్పుకొని ప్రశాంతంగా ఆయన దృష్టి మన మీద ప్రశాంతమైన దృష్టి పడే యోగం కలిగే అమావాస్య. కాబట్టి ఎవ్వరూ మిస్ అవ్వకుండా నేను చెప్పినట్టుగా చక్కగా చేసుకోండి. చాలా మట్టికి చక్కటి అదృష్టాన్ని మనం పొందగలుగుతాం, ఎందుకంటే చేసుకుంటాం వలన. సరే, ఏం చెయ్యాలి ఏంటి అని అంటే గనక మనకి ఆ రోజు శుక్రవారం వచ్చింది, 9వ తారీఖు 2వ నెల 2024 తారీఖు, 24వ సంవత్సరం. అలాగే మనకు వచ్చేటప్పటికి శుక్రవారం సాయంత్రం మాటలు. మీరేం చేస్తారంటే కంపల్సరిగా స్వామివారికి అమ్మవారికి నివేదన చేయడానికి మీరు నువ్వులతో చేసిన పాయసాన్ని రెడీ చేయండి. నువ్వులతో పాయసం ఎలా చేయాలి అమ్మా అంటే నువ్వుల్ని చక్కగా దోరగా నేతిలో వేయించి అవి మీరు మనం పాయసంలో కలపడమేనమాట. చక్కగా కలిపి పక్కన పెట్టుకోండి. అలాగే గణపతి పూజ కంపల్సరిగా గణపతి పూజ చేసుకుని మీ కోరికలు ఏవైతే ఉన్నాయో, మీకు ఏం కావాలనుకుంటున్నారో అవన్నీ చెప్పుకున్న తర్వాత అప్పుడు అమ్మవారికి స్వామివారికి మీ దగ్గర ఉన్న కాయిన్స్ అన్నిటికీ కూడా చక్కగా మీరు అభిషేకం చేసుకోండి. లేని వాళ్ళు కంగారు పడక్కర్లేదు. స్వామి ఫోటో కానీ అమ్మ ఫోటో కానీ చూపిస్తూ ఒక్కొక్క చుక్క నీళ్ళు ఒక పక్కన గిన్నెలో వదిలేయచ్చు. ఓకే, ఇలాగ చేసుకున్న తర్వాత మీకు తర్వాత నెక్స్ట్ చక్కగా శుభ్రంగా తుడిచేసేసి చక్కగా గంధము కుంకుమ ఇవన్నీ పెట్టి అక్కడ పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం ఒక్కసారి, అలాగే ఆంజనేయ స్వామి అష్టోత్తరం ఒక్కసారి, తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరం ఒక్కసారి చేసుకోండి. చేసుకున్న తర్వాత అప్పుడు ఈ ప్రసాదాన్ని స్వామివారికి నివేదన చేసి, ఇంకొకటి ఏంటి అని అంటే ఆయనకు వచ్చేటప్పటికి నలుపు ద్రాక్ష అంటే చాలా ఇష్టం అంటండి. కాబట్టి ఆ నల్లటి ద్రాక్షను కూడా స్వామివారికి అమ్మవారికి నివేదన చేయండి. స్వామి, శనీశ్వరుడు మా జీవితంలో ఎక్కడుండి బాధిస్తున్నాడో తెలియదు, కాబట్టి ఆయన ప్రశాంతంగా ఉండేటట్టు చూడండి, ఈ ప్రసాదాన్ని స్వీకరించనేసి మీరు ఇవి, తర్వాత ఆ పాయసము, తర్వాత మీరు ఒక 4 కొబ్బరికాయలు కొట్టి చక్కగా ఆయనకి నివేదన చేయండి. ఇంకొకటి గుర్తుంచుకోండి, 4 కొబ్బరికాయలు మేము కొట్టలేమమ్మా అంటే ఒక్క కొబ్బరికాయ అయినా కొట్టండి, కంపల్సరీగా ఒక్క కొబ్బరికాయ అయినా సరే కొట్టాలి. అలాగే దీపాలు ఎన్ని దీపాలు పెడతారు అని అంటే కనుక మీరు 8 దీపాలు పెట్టి కనీసం ఒక్క దీపం అయినా సరే తెల్లవారేదాకా, అంటే తెల్లవారి కొంచెం ఇంచుమించుగా 2-3 దాకా వెలిగేలాగా చూసుకోండి. ఎందుకని అంటే అందులోనూ ఆ వేళ శ్రవణ నక్షత్రం కూడా ఉంది కాబట్టి మీరు పెట్టే దీపం కూడా నువ్వుల నూనెతోనే పెట్టాలి. నువ్వుల నూనెతో దీపం పెట్టండి. తెల్లవారి ఇంచుమించుగా 2-3 వరకు కూడా వెలిగేటట్టుగా మీరు ఆ దీపాన్ని పెట్టుకోండి. ఇలా గనక మీరు చేసినట్టయితే రేపు వచ్చే అమావాస్య నుంచి చక్కటి చాలా ప్రశాంతమైన జీవితాన్ని మనం పొందగలుగుతాం. ఒక్కటే గుర్తుంచుకోండి, ఇప్పుడు నేను ఇవన్నీ చేస్తున్నాను, చేయటం వల్ల నాకు కోట్లు వచ్చేస్తాయా అని కాదు. మీకు ఉన్నంతలో మీకేం కావాలంటే అవి భగవంతుడు సమకూర్చటం అనేది ఉంటుంది. అలాగే ఈ అమావాస్యలు తర్వాత పౌర్ణములు పూజలు చేసిన తర్వాత మేము చాలా బాగున్నామమ్మా, మాకు ఆరోగ్యం బాగుంది, ఆర్థికంగా బాగుంది, మాకు ఒక రకంగా చెప్పాలంటే ఇంట్లో కలతలు పోయినాయి అనేసి చాలామంది మెసేజ్ చేస్తున్నారు. కొంతమందికి అయితే అంటే నేను మీకు కావాలంటే వాయిస్ మెసేజ్లో వినిపిస్తాను, క్యాన్సర్ కూడా నాకు క్లియర్ అయ్యిందమ్మా అనేసి కావిడి నాకు మెసేజ్ చేయడం అనేది నేను చాలా సంతోషపడ్డాను. ఎందు గురించి అంటే మనం చేసుకుంటూ భగవంతుణ్ణి నిర్మలమైన మనసుతో ఆరాధించుకుంటూ వెళుతూ ఉంటే ఆ స్వామి మనకి ఏమి ఇవ్వాలో అన్నీ ఇస్తారు. అందులోనూ అమావాస్య పౌర్ణమి అంటే పాజిటివ్ నెగిటివ్ ఈ రెండిటిని మనం క్లియర్ చేసుకుంటూ మనకున్న దోషాలను క్లియర్ చేసుకుంటూ అలాగే మన కర్మలను కూడా మనం తగ్గించుకుంటూ చక్కగా భగవంతుడిని సేవించుకుంటున్నాం కాబట్టి ఆనందంగా ఉండగలుగుతాము, ఐశ్వర్యంతో ఉండగలుగుతాము, కలతలు లేకుండా ఉండగలుగుతాం. ఇంతకన్నా ఇంకేం కావాలండి మన జీవితానికి? అలాగే భగవంతుడిని పాదాలు పట్టుకుని వేడుకుంటున్నాం కదా, నువ్వే కావాలి తండ్రి, నీ పాదాల దగ్గర ఉండాలి తండ్రి, అనేసి వేడుకుంటున్నాం కదా, ఇలాగనమాట. కాబట్టి ఎవరైనా సరే నాకు తెలిసి మన ఛానల్లో వాళ్ళందరూ కూడా చక్కగా నమ్మి చేయడమే తప్ప క్వశ్చన్స్ చేసేవాళ్ళు అయితే ఎవరూ లేరు. చేశాక మాకు ఇలా బాగుందమ్మా అలా బాగుందమ్మా అంటమే. కాకపోతే కొత్త వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అమావాస్యని మిస్ కాకుండా చేసుకోవాలని, చక్కటి అదృష్టాన్ని మీరు పొందాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.